Proddatur AVOPA Aryavysya Officials and Professionals Association వారు నేడు మహాత్మా గాంధీ గారి 78వ వర్ధంతి సందర్భంగా గాంధీ రోడ్డులోని మహాత్మా గాంధీ గారి కాంస్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగినది. రాష్ట్ర అవోపా సలహాదారు చిట్టెం రమేష్ గారు మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగినది. ఈ కార్యక్రమానికి అవోపా ప్రొద్దుటూరు కార్యవర్గ సభ్యులు, కార్యదర్శి, సహకార్యదర్శి, మిగతా కార్యవర్గ సభ్యులు మరియు ఇతర అవోపా సభ్యులు దాదాపు 25 మంది దాకా హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగినది. వచ్చిన అవోపా సభ్యులందరికీ ధన్యవాదములు తెలియచేసుకుంటున్నాము.
कहते भी गए आजादी के परवाने, जीना तो उसी का जीना है जो मरना वतन पे जाने। ऐ वतन, कदमों पे हम भेंट अपने सरों की चढ़ा जाएंगे। ऐ वतन, ऐ वतन, हमको तेरी कसम, तेरी राहों में जान।
దేశ స్వాతంత్రంలో ఎందరో పాల్గొన్నారు. మహాత్మా అని పిలిచేది ఒక గాంధీనే. ఆయన ఒక ఆణిముత్యము. ఏమి స్వార్థం లేకుండా సమాజ సేవ కోసం ఎంతో కష్టపడినాడు. స్వాతంత్రం రావడానికి ముఖ్య కారకుడు ఎవరంటే ఇప్పటికీ ఇన్ని ఏళ్ళైనా కానీ మహాత్మా గాంధీ అనే అన్ని పార్టీలు చెప్తారు. ఆ రకంగా చిరస్మరణీయులుగా మిగిలిన వ్యక్తి మళ్ళా పుడతారో లేదో తెలియదు కానీ నిజంగా ఈ శతాబ్దానికి ఆయన అంత గొప్ప వ్యక్తిగా పేరుగాంచినాడు.
గాంధీ మనకు స్వాతంత్రము రావడానికి ఆ బ్రిటిష్ పాలకుల ఉక్కు సంకెళ్ల నుంచి మనల్ని కాపాడిన, రక్షించిన వ్యక్తి ఎవరంటే మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఆయన మనం ఈరోజు పరమపదించిన రోజు. ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎల్లవేళ చరిత్ర ఉన్నంత కాలము ఆయన పేరు చిరస్మరణీయంగా ఉండిపోతుందని ఆశిస్తున్నాం.
20 నుండి 1947 వరకు సుదీర్ఘమైనటువంటి స్వాతంత్రోద్యమంలో పాల్గొని సహాయ నిరాకరణ ఉద్యమాలు, క్విట్ ఇండియా ఉద్యమం, దండి సత్యాగ్రహం ఇలాంటి ఎన్నో ఉద్యమాల ద్వారా పోరాడి స్వతంత్రం తెచ్చినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీజీ. ఈయన మత కల్లోలం జరుగుతున్నటువంటి పశ్చిమ బెంగాల్లో పర్యటిస్తుండగా అక్కడ ఒక మతోన్మాదుడు నాథూరాం గాడ్సే తుపాకీ గుండ్లకు బలైనాడు, అమరజీవి అయినాడు. అలాంటి మహనీయునికి ఈరోజు అవోపా తరపున, అలానే మండలి తరపున, ఆర్యవైశ్య సభ మండలి తరపున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
మహాత్మా గాంధీ 1869వ సంవత్సరము అక్టోబర్ 2వ తేదీన పోర్బందర్ అనే గ్రామంలో జన్మించినాడు. ఆయన 1948వ సంవత్సరం జనవరి 30వ తేదీన మరణించినాడు, స్వర్గస్థులైనారు. వారికి ఈరోజు మనం అవోపా తరఫున, తర్వాత మండల సంఘం తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. ఎంతో త్యాగం చేసి మన దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహాత్మా గాంధీకి మనం నివాళులు అర్పించుకుంటూ, అలాగే గాంధీ మహాత్ముడు ఏ రోజైతే పుట్టినాడో అదే రోజున మన లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఆ అక్టోబర్ 2వ తేదీన పుట్టినారు. కాబట్టి మనం ఎప్పుడైనా అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి జరుపుకునే రోజున లాల్ బహదూర్ శాస్త్రిని కూడా జరుపుకోవాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎంతో కష్టపడి మనకు స్వాతంత్రం తెచ్చిన నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
రమ్మ.